జీవనచదరంగం ధారావాహిక పదమూడో భాగం. రచన VadapalliPurnaKameswari. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనాకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతిరాజపురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. పదేళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి పన్నెండేళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ళ ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ళ గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నాయని చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. బెంగళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది శ్యామల. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. పారిపోతూ ఉన్న షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమంలో జరిగే అక్రమాలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని ప్రారంభిస్తారు. మైత్రి సిరీలు జగపతిరాజపురం వెళ్తారు. అక్కడ రాజా కొడుకు రాఘవాతో మైత్రి సన్నిహితంగా ఉంటుంది. రాధత్తయ్య జీవితం గుర్తుకు తెచ్చుకుంటుంది సిరి. పిల్లల్లేని రాధ గౌరీకి పుట్టిన నాలుగవ సంతానమైన ఆడపిల్లను పెంచుకుంటుంది. ఆ పాపే మైత్రి. మాయ మాటలతో మైత్రిని శారీరకంగా లొంగదీసుకుంటాడు రాఘవ. మైత్రి నెల తప్పుతుంది. ఇంటి నుండి పారిపోయి రాఘవను పెళ్లి చేసుకుంటుంది. ఇక జీవన చదరంగం ధారావాహిక పదమూడవ భాగం వినండి. ఆఫీసుకు వచ్చిన రాధకు ఎమర్జెన్సీ ఫోన్ కాల్ వచ్చింది. ఎప్పుడో కానీ ఫోన్ చేయని చంద్రం అన్నయ్య మద్రాసు నుంచి చేయడమే ఆశ్చర్యమంటే అది ఆఫీసుకు ఫోన్ చేయడం మరీ ఆశ్చర్యం అనుకుంది రాధ. అలాంటి ఫోన్ రావడమే కాస్త కంగారు పెట్టేసింది రాధని. మైత్రి రాఘవాల పెళ్ళయిందట కదా, మా అన్నయ్యలు రాజా సూర్యం ద్వారా తెలిసింది రాధమ్మ. మా అన్నయ్యలు అని అంటున్నానంటేనే నీకు అర్థమైపోయి ఉంటుంది నేను నిన్ను అర్థం చేసుకున్నానని, వారు నిన్ను వేరు చేశారని ఈపాటికే నువ్వు అనుకుంటూ ఉంటావని నాకు తెలుసమ్మా. మనస్సు ఆగక నీకు ఫోన్ చేశా చెల్లెమ్మా. జీరబోయింది చంద్రం స్వరం. గొంతులోంచి మాట పెగల్లేదు. కొద్దిగా సవర తీసుకుని రెండు నిమిషాల నిశ్శబ్దం తర్వాత మళ్ళీ అన్నాడు.
నువ్వు ఉన్న పరిస్థితి నాకు తెలుసునమ్మా. మనసు గట్టి చేసుకుని నువ్వు బావగారు ముందు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన సమస్యలన్నీ అవే సర్దుకుంటాయి. మళ్ళీ మాట్లాడతాను, జాగ్రత్తమ్మా అనునయంగా అని ఫోన్ పెట్టేశాడు. ప్రొబేషన్లో ఉన్న మైత్రి కనీసం లీవ్ ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండానే నేడు పనిలోకి రావడం మానేసింది. ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సరికదా, తన బావ రాఘవతో వెళ్ళిపోయి వివాహం చేసుకుందని మరోసారి నిర్ధారిస్తూ పిడుగులాంటి ఆ వార్త బ్రాంచి ద్వారా రావడం, అక్కడి నుంచి రాధకు చేరడంతో రాధకు కాళ్ళు చేతులు ఆడలేదు. అసలు ఇదంతా ఎలా జరిగింది? మనకు వాళ్ళ కుటుంబంతో రాకపోకలే లేవు కదా, అలాంటిది మైత్రికి వాడితో స్నేహం ఎలా కుదిరింది? ఇలాంటి ఆలోచనలున్నట్లు ఏనాడు మచ్చుకైనా అనలేదే. ఇంత జరిగే వరకు నాకు దీని గురించే తెలియలేదే. ఈయనకు కూడా ఏమీ తెలియలేదే. ఇన్నాళ్ళు కాలేజీ ఇల్లు తప్ప ఎక్కడికి వెళ్ళి ఎరుగదే. ఎన్నో సమాధానం లేని ప్రశ్నలు వేసుకుంటూ ఒంటి స్తంభంలా నిలబడింది. కాలేజీ అన్నమాట తట్టగానే రాధకు మొదట జ్ఞాపకం వచ్చిన పేరు సిరిచందన. సిరి లాంటి మంచి చురుకైన తెలివైన పిల్ల స్నేహంలో ఉండి కూడా ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకుందా? ఇందులో ఏదో తిరకాసుంది. ఒకవేళ దానికి తెలియకుండా వాళ్ళు కిడ్నాప్ చేయలేదు కదా. మా రాజా అన్నయ్యను నమ్మడానికి లేదు. తన మాటను నెగ్గించుకోవడానికి వాడు ఎంతకైనా తెగిస్తాడు. వాడు చేపిస్తున్న వ్యాపారంలో ముఖ్యమైంది దొంగ నోట్లు అచ్చువేయడానికి కాగితాలు సరఫరా చేయడం. ఆ కాగితాల ఫ్యాక్టరీ వారితో లావాదేవీలు ఉన్నట్లు మొన్న మధ్య అందరము పిఠాపురంలో కలిసినప్పుడు విన్న జ్ఞాపకం. అప్పటికి రాఘవ చదువుకుంటున్నాడు. కొద్ది కాలంలోనే వాడు కూడా చదువు మానేసి ఇలాంటి పనుల్లోనే ఉన్నట్లు విన్నాం. అహంకారం షోకులకి ఏమీ తక్కువ లేదు వాళ్ళకి. పండక్కు వెళ్ళినప్పుడు చూసినా పెద్దగా గ్రహించలేకపోయాను. ఆక్రోశపడింది రాధ. ఎన్నెన్నో ఆలోచనలు కలపెట్టగా ఏం చేయాలో పాల్పోక భర్తకు ఫోన్ చేసి వెంటనే ఇంటికి రమ్మని చెప్పింది రాధ. ఎప్పటిలాగానే అమాయకంగా ఉండే ప్రసాదు రాధ మాటను అక్షరాలా పాటిస్తూ వెంటనే ఇంటికి వచ్చేశాడు. ఆఫీసులో పర్మిషన్ తీసుకుని తను ఆటోలో ఇంటికి బయలుదేరింది. ఆటోలో ప్రయాణమైందే కానీ అంతకంటే వేగంగా సాగిపోతున్నాయి రాధ ఆలోచనలు. మద్రాసులో ఉన్న చంద్రం అన్నయ్య కూడా తెలిసిన వార్త ఊళ్ళో ఉన్న నాకు తెలియలేదేమిటి? గౌరికి తప్పక తెలిసుండాలే. ఎలాంటి చల్లము లేకుండా ఎలా ఉంది? అదే ఇంట పుట్టిన చంద్రం అన్నయ్య వరకు వార్త చేరినప్పుడు గౌరీకి తెలియకుండా ఉండే అవకాశమే లేదు. తెలిసినప్పుడు దానికి ఏమీ అనిపించలేదా? దానికి తప్పకుండా తెలిసే ఉంటుంది. నేనే ఇక్కడ పరాయి దాన్ని అయ్యానన్నమాట. ఇప్పుడు వాళ్ళ కుటుంబం నేను వేర్వేరన్నమాట. ఎవరి వ్యవహారమూ పసిగట్టలేనంత గుడ్డిగా నేనెందుకు ఉండిపోయాను? తనను తాను ప్రశ్నించుకుంది. ప్రశ్నలెన్ని ఉన్నా సమాధానం మాత్రం ఒక్కదానికి దొరకలేదు. రాధ ప్రసాదు కలిసి పెద్దన్నయ్య ఇంటికి వెళ్ళారు. సిరి విషయం తెలిసిందా అడిగిందే కాని ఏడుపు ఆగలేదు రాధకి.
అత్తయ్య మీద ఎంతో గౌరవం ఉన్న సిరి కూడా కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంది. సిరి, నువ్వు ఎంతో పొందిగ్గల పిల్లవు, చక్కగా చదువుకుంటావు. అలాంటిది నీతో ఉంటూ కూడా ఇది ఇలా ఎలా చేసిందమ్మా అని అడిగింది. కాలేజీలో నీకేమైనా తెలుసునా? అక్కడికి రాఘవ వస్తూ పోతూ ఉంటాడా? అసలు వాళ్ళకంత చనువు ఎప్పుడు ఏర్పడింది? నీకేమైనా తెలుసా? తెలిసినంతవరకు చెప్పమ్మా అంటూ అర్థించింది. తాను పెంచిన కూతురు గురించి మేనకోడల్ని అలా అడగడంతోనే సగం చచ్చిపోయింది రాధ. అయినా తప్పలేదు. ఆత్మాభిమానాన్ని మూటగట్టి పక్కన పెట్టి సిగ్గుపడుతూ అడగడం చాలా అవమానకరంగా అనిపించింది. కాకపోతే ఒక్క సుగుణమేమంటే అడుగుతున్నది సంస్కారవంతురాలైన సిరిని. అదొక్కటే మనసుకు కాస్త ఊరట. అత్తయ్య, ఆఫీసులో చేరక ముందు నుంచే మైత్రి కాలేజీకి సరిగ్గా రావడం మానేసింది. ఇంచుమించు మన సంక్రాంతి ట్రిప్ తర్వాత నుంచి దానిలో చాలా మార్పు చూశాను. ఎప్పుడూ పరధ్యానంగా ఉండడం, అసలు చదువులో శ్రద్ధ పెట్టకపోవడం, ప్రాజెక్టు సెమినార్స్ అంటూ నేను ప్రిపేర్ అవుతున్నా దేనికి రాననడం. నేను చాలా చెప్పానత్తయ్య, ఈ ఒక్క సంవత్సరం కష్టపడి చదువు, డిగ్రీ ఉండడం చాలా ముఖ్యం, నేను నీకు అన్నీ రాసి పెడతాను అంటూ బతిమాలాను. జస్ట్ మనం టైం టేబుల్ వేసుకుని అది పాటిస్తే చాలని ఎన్ని విధాలుగా చెప్పాను. రాఘవ అన్నయ్యతో బయటకు వెళ్ళడాలు రావడాలు, కాలేజీ ఎగ్గొడ్డాలు చేస్తున్నప్పుడు కూడా నేను చెప్పడానికి ప్రయత్నించాను అంది సిరి. మరైతే నీ మాట వినలేదా అన్నట్లు ఆత్రంగా చూసింది రాధ. సిరి, నా గురించి మా ఇంట్లో వాళ్ళకి తెలుసు, నా భవిష్యత్తు గురించి నాకు తెలుసు, నీ సలహాలు నాకు అక్కర్లేదు, అలాగే నా విషయాల్లో తల దూరిస్తే బాగుండదు అంటూ ఒకరోజు నాతో చాలా కటువుగా మాట్లాడింది. అది చెప్పిన దాన్ని బట్టి రాఘవ అన్నయ్య మీ ఇంటికి వస్తూ ఉంటాడు కాబోలు అని అనుకున్నానత్తయ్య. దాని మాటలకి నాకు కష్టంగా అనిపించింది. అప్పటినుంచి దాని విషయంలో నేనేమీ మాట్లాడట్లేదు. నన్ను చూస్తేనే కోపంగా వెళ్ళిపోవడం మొదలెట్టింది. నాకు చాలా బాధ వేసింది. తల దించుకొని ఇష్టం లేని నేరాలు చెబుతున్నట్లుగా చెప్పింది సిరి. నేను నీతో చెప్పాలని కూడా అనుకున్నాను అత్తయ్య, కానీ ఎలాంటి ఆధారాలు నా దగ్గర లేవు. ఎప్పుడూ నేరుగా నేను రాఘవ అన్నయ్యతో దాన్ని చూడలేదు. అలాంటప్పుడు అది నింద మోపడమే అవుతుంది కదా. అందుకు నాకు మనస్కరించలేదు. కానీ ఇంత దూరం వస్తుందని నేను అనుకోలేదు. దోషి సంజాయిషీ చెప్పుకున్నట్లు చెప్పింది సిరిచందన. పిచ్చి పిల్ల, నువ్వెందుకురా బాధపడతావు? నీలాంటి స్నేహితురాలు ఉండి కూడా అది ఇలా చేస్తుందంటే అది దాని దౌర్భాగ్యం ఆప్యాయంగా అంటున్నా మైత్రిపైన ఆక్రోశాన్ని ఆపుకోలేకపోయింది రాధ. అత్తయ్య ఇంకో విషయం అంటూ సంశయంగా నసుగుతూ ఉంటే చెప్పమ్మా అంది రాధ. అది అది అని సిరి నీళ్లు నమలగా, ఇంతటి పెను తుఫాన్నే ఎదురు నిలిచి ఉన్నాను, ఇంతకు మించి మరేదైనా తట్టుకోగలను, చెప్పమ్మా దుఃఖాన్ని మింగుకుంటూ అంది.
మొన్న మధ్య మా క్లాసులో రమ్య అనే అమ్మాయి వాళ్ళ మావయ్య కూతురు పెళ్లి జరిగింది. పొరుగోళ్ల నుంచి వచ్చిన చుట్టాల కోసం వాళ్ళు బసేరా హోటల్లో వసతి ఏర్పాటు చేశారు. ఆ రోజు వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ హోటల్లో వాళ్లను కార్లలో తీసుకుని కళ్యాణ మండపానికి వెళ్ళడానికి వెళ్ళారు. అప్పుడు మైత్రిని అక్కడ చూసిందట రమ్య. పెళ్లి హడావిడి వల్ల తాను అంతగా పట్టించుకోలేదు కాబట్టి కాలేజీలో ఎవ్వరికీ ఇది ఒక పెద్ద విషయంగా తెలియలేదు. అంతవరకు క్షేమం. స్వల్ప విరామం ఇచ్చింది సిరి. అయితే మర్నాడు నన్ను నోట్స్ అడగడానికి నా దగ్గరకు వచ్చింది రమ్య. రమ్య కాకతీయంగా, నువ్వు నోట్స్ మైత్రికి ఇచ్చావా? నీ దగ్గర ఉందా? నిన్న మైత్రిని హోటల్లో చూశాను, ఇచ్చుంటే గోవిందా, ఈరోజు నేను రాసుకోందుకు ఉండదు అంది. ఆ మాట విన్నానన్న మాటే కానీ ఆ సంభాషణని మరింత పొడిగించకుండా నోట్స్ ఇచ్చేశాను. తర్వాత నెమ్మదిగా అడిగాను, మైత్రి మీ చుట్టాబ అబ్బాయిలతో వచ్చింది, బహుశా మగపెళ్లివారి తరఫున ఆ అబ్బాయికి స్నేహం ఉందేమో అనుకున్నాను అని తేలిగ్గా తేల్చేసింది. రమ్య చెప్పిన ఆనవాళ్లను బట్టి అతను రాఘవే అని ఊహించగలిగాను. రమ్య అలా కాకతాళీయంగా మరెక్కడా అననివ్వకుండా మా వాళ్లే లేవే అనేసి విషయాన్ని ఏమీ లేనట్లుగా తోసేసి జాగ్రత్త పడ్డాను. ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు ఆ సంఘటన గురించి చెప్పడం మంచిదేమో అనిపించి చెబుతున్నాను, తప్పుగా అనుకోకండి అత్తయ్య. కన్నీటితో చెబుతున్న సిరిని ఒడిలోకి తీసుకుని రాధ, నువ్వెందుకురా బాధపడతావు? నీలాంటి వ్యక్తి స్నేహాన్ని కూడా లెక్క చేయకుండా జీవితాన్ని నాశనం చేసుకున్నందుకు అది ఏడవాలి. అయితే నాకు కాస్త ముందుగా తెలుసుంటే బాగుండేదేమో, ఏదైనా జాగ్రత్త పడగలిగే వారమేమో. అయినా నా పిచ్చి కానీ ఇంత పకడ్బందీగా అది నిన్ను నోరు విప్పనివ్వకుండా ఉంటే నువ్వు మాత్రం ఏం చేస్తావులే. వదినవను కూడా చూడకుండా అది నీతో అంత కఠోరంగా మాట్లాడితే నువ్వు మాత్రం ఎలా మాట్లాడగలవు? వినాశకాలే విపరీత బుద్ధి అని దానికి జీవితం ఇలా సర్వనాశనం చేసుకోవాలని రాసిపెట్టి ఉంది అంటూ విలవిల్లాడింది రాధ. ఇప్పుడు నాకు అంతా తేట తెల్లనైంది. ఇది మోసమో కుట్రో లేక వెన్నుపోటో అనుకున్నాను. నా బిడ్డేదో చిన్నపిల్ల అమాయకురాలు ఏమీ తెలియదు అనుకోవడం నాది పొరపాటు. అది చాలా కట్టుదిట్టంగా చేసిన పనిది. దాని ఆటలు సాగడానికి, అవి మనకు తెలియకుండా ఉండడానికి ఎన్నాళ్ల ముందు నుంచో సిరిని ఒక గిరిగీసి అందులో నిర్బంధించి ఉంచడానికి పన్నాగం పన్నింది. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడన్నట్లు మనకి శత్రువులు బయట కాదండి, ఇంట్లోనే ఉంది. భర్త ఒడిలో తలదాచుకొని బావురుమంది. జరగవలసింది చూద్దాం రాధ, ఇప్పుడు ఏడ్చి ప్రయోజనం లేదు. తనకి బాధ ఉన్నా రాధ తట్టుకోలేదని దిగమింగుకుంటూ అదే నిదానంతో అన్నాడు ప్రసాదు. క్రమశిక్షణ అంటూ ఆంక్షలు పెడతానని నేనైతే నచ్చదనుకోండి, నేనంటే దానికి పడదనుకోండి. మీరు తెగ గారం చేస్తారే, అడిగినవన్నీ కొంటారే, ఏం మాట్లాడినా సహిస్తారే, ప్రాణప్రదంగా చూసుకుంటారే. అలాంటిది మీ కళ్ళు కూడా కప్పాలని ఎలా అనిపించిందో. ఒక్క మాటైనా అని ఎరుగని నాన్నకి ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళగలిగేంత పెద్దదైపోయిందా మన మైత్రి?
దాని మనసులో ఇంత కాఠిన్యం ఎలా వచ్చిందండి? అసలు దాని మనసులో ఉన్నది కూడా మనకి చెప్పకపోతే మనం ఒప్పుకుంటామో లేదో ఎలా తెలుస్తుంది? ఇంత పని చేసే ముందు మనకు చెప్పాలని కానీ అడగాలని కానీ అనిపించలేదా? అసలు మనతో మాట్లాడితే కదా మన మనసులో ఏముందో దానికి తెలిసేది. మనం కాదంటే ఒక నిర్ణయం తీసుకున్నా దానిలో కొంతవరకు అర్థం ఉంది. అంటే మనం కర్కోటకంగానే ఉంటాము అని నిశ్చయం చేసుకున్నాకనే ఈ నిర్ణయం తీసుకుందన్నమాట. ఎంత వాపోయినా ప్రయోజనం లేదని తెలిసినా తనను తాను ఆపుకోలేక మనస్సులోని బాధను ప్రసాద్తో ఇలా వెళ్ళగక్కింది రాధ. ఎవరిని కట్టుకున్నా పర్వాలేదు, ఇంత పని చేసినా సరే గుడ్డిలో మెల్లలా కనీసం ఉద్యోగం నిలబెట్టుకున్నా నాకు అంతే చాలనుకునేదాన్ని. పెంచిన వాళ్ళని మనని కాదనుకున్నా సరిపెట్టుకుంటాను, దాని రెక్కలను మాత్రం కాదనుకోకూడదని ఆరాటపడ్డాను. తన రెక్కలను తప్ప మరెవరినీ నమ్మి అర్థించే పరిస్థితులు ఎప్పుడూ ఉండకూడదని ఆశపడ్డాను. ఇవాళ ఆఫీస్కే రాలేదన్నారు. పొద్దున్న ఇంట్లోంచి వెళ్ళిన పిల్ల ఆఫీస్కు వెళ్ళకపోవడం ఏమిటి? ఇది నాకు ఇప్పటి వరకు తెలియకపోవడం ఏమిటి? పదే పదే తలుచుకుంది. మళ్ళీ కర్తవ్యం గుర్తుకొచ్చింది. కనీసం రేపైనా రమ్మనాలి. ప్రొబేషన్ ఇంకా అవ్వలేదు కనుక క్యాజువల్ సెలవులు మాత్రమే ఉంటాయి, ఎర్న్డ్ లీవ్ ఉండదు. బుద్ధి సక్రమంగా పనిచేసి కనీసం ఉద్యోగాన్ని నిలబెట్టుకుంటే ఇంతటి అపసవ్యంలోనూ కొంచెం సవ్యంగా జరిగిందని ఈ జన్మకు సరిపెట్టుకుంటాను. దాన్ని పెంచినందుకు కనీసం ఈ కోరికైనా తీర్తే అదే చాలు. తన స్వశక్తిని తప్ప మరి దేన్ని నమ్ముకొని బతకూడదు అన్నది మాత్రమే నా ఉద్దేశం. పడుతున్న ఆరాటమంతా అందుకోసమే అనుకుంది రాధ. కానీ ఆ ఆశ కూడా తీరబోయేది లేదని రాధకు అప్పటికి తెలియదు. తాపత్రయంతో ఆరాటమూ తప్పలేదు. అప్పటికి అత్తయ్యతో చెప్పడానికి ఇంకా సంకోచించింది సిరి. అయినా తప్పదని మనసు చిక్కబరుచుకొని అంది, అత్తయ్య చివరగా ఇంకో మాట, నాతో రమ్య అన్నమాట. ఆ రోజు బసేరా హోటల్లోని రూమ్ నెంబర్ థర్టీన్లోకి మైత్రి వెళ్ళడం చూశానే. అతను నాకు తెలియదు, మన కాలేజీ వాడు కాదు. మా మామయ్య కూతురు పెళ్ళి ఉంది, కాలేజీకి సెలవు పెడుతున్నా అని చెప్పాను కదా. మేం మండపానికి వెళ్తూ అక్కడున్న చుట్టాలను పికప్ చేసుకుందుకు వెళ్ళాం. అక్కడ ఒక స్టైల్ అయిన కుర్రాడితో మైత్రి కనిపించింది. హాయ్ మైత్రి అంటూ పలకరించాను. ఒక్కసారి ఉలికి పడినట్లయి నేను చూసేశానని కాస్త కంగారు పడ్డా అంతలోనే తమాయించుకొని, హాయ్ నువ్వేంటి ఇక్కడ అంది మైత్రి. మా మామయ్య కూతురు పెళ్ళి, ఇక్కడ పెళ్లివారు ఉన్నారు, ఇంటి దగ్గర నుంచి కార్లు తీసుకుని వచ్చాం, వాళ్ళు తయారవుతున్నారు, తీసుకుని మండపానికి వెళ్ళాలి అంటూ చెప్పేశానే కానీ అది ఎందుకు వచ్చిందో అడగనే లేదే. విషయాన్ని అప్పుడే గ్రహిస్తున్న రమ్య అయోమయంగా అంది. ఓకే ఓకే, నేను మా చుట్టాలని కలవడానికి వచ్చానులేవే అని క్లుప్తంగా ముగించేసి బై అంటూ వెళ్ళిపోయిందే మైత్రి. మీ చుట్టాలెవరూ రాలేదా? మరింత గందరగోళంగా అనిపించక ప్రశ్నార్థకంగా అంది రమ్య. పెదవులకు బలవంతపు చిరునవ్వే బదులుగా పులుముకొని రమ్యకు సమాధానమైనవా చెప్పకుండా దిగ్భ్రాంతిగా నిలబడిపోయి ఎన్నో ఆలోచనల్లో మునిగిపోయింది సిరి. తన పరిశోధనా శైలితో ఇంచుమించు విషయాన్ని పసిగట్టేసింది సిరి.
స్టైల్గా ఉన్నవాడు అని రమ్య అనగానే నా బుద్ధికి మొదట తట్టింది రాఘవే. తప్పక అన్నయ్యే అయి ఉంటాడు. విషయాన్ని ఇంత దూరం తీసుకొస్తాడా? అయిన వాళ్ళందరూ ఉన్న ఊర్లోకి వచ్చి ఎంత ధైర్యంగా హోటల్కి తీసుకెళ్తున్నాడంటే ఇంకా ఎన్ని ప్లాన్లు ఉన్నాయో, ఎంత దూరం వెళ్తాడో అనుకున్నాను. అయితే ఎవరితో ఎలా చెప్పాలి, ఎక్కడ మొదలెట్టాలి? మైత్రి వెళ్ళిన ఆ వ్యక్తి ఎవరో నా మనసుకు తట్టిందే కానీ నిజంగా తెలియదే, రుజువు లేదే. ఇలాంటి విషయాలు పూర్తిగా తెలిసే వరకు ఏం మాట్లాడినా నింద మోపిన పాపాన పడతాను. అందువల్లే నిదానంగానే ఆలోచించి చెయ్యాలి అని అనుకున్నాను అత్తయ్య అని భోరుమని ఏడ్చేసింది సిరి. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక పద్నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu dotcom visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu dotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu dotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.